సిరివెన్నెల గారు ఏమి రాశారండి, మీ పాటకి మా జోహార్లు. జనంలో జెంటిల్మెన్ అయి సలామనయ్యే సిల్లర నాయాళ్ళు, క్షణంలో కళ్ళు మూసి జల్లగొట్టి సల్లగపోతారు. మహామహ బేతాళుడికే బేజారెత్తే మాయమరాటీలు, పరగ్గా ఉన్నారంటే పంగనామం పెట్టిపోతారు. అరడబ్బో దస్కం జాగ్రత్తండి, జగత్కిలాడీలున్నారండి, మాకన్నా మా పనోళ్ళులేండి, కొమ్ములు తిరిగిన కంత్రీలేండి. మదంతా పాడు పొట్టకు కూడు పెట్టే పాత ఇద్యండి, దగాలు దారుణాలు శాతగాని కోతులాటండి, కులాసాగా కునీల్ చేసి కసాయోళ్ళు దగుల్బాజీగాళ్ళు సుటూరా ఉన్నారు. జాగ్రత్త అండి బాబు, అమ్మా జాగ్రత్త. ఈ రోజుల్లో కూడా ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారండి, మనమే జాగ్రత్తగా ఉండాలి.